Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని యాభై ఎనిమిదవ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమా కామేశ్వరి. ఏకో వారిజ బాంధవ క్షితినభో వ్యాప్తం తమో మండలం భిత్వాలోచన గోచరో అపి భవతి త్వం కోటి సూర్యప్రభః వేద్యః కిం న భవస్యహో ఘనతరం కీదృగ్భవేన్మత్తమా తత్సర్వం వ్యపనీయమే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవః. సూర్యుడు ఒంటరివాడయ్యును తన తీక్ష్ణమైన కిరణములతో భూమ్యాకాశములందు నిండిన చీకటిని త్రుటిలో పోగొట్టి సర్వులకు దర్శనమిచ్చుచున్నాడు. ఈశ్వరా, నీవు కోటి సూర్యులతో సమానమైన తేజస్సుతో ప్రకాశించుచు సకల భువనములకు ప్రభువయుండి నాకు దర్శనమీయకున్నావు ఎందుకు స్వామి? నా దైన్యమును పోగొట్టి నన్ను రక్షించుట నీకేమంత ఘనకార్యము కాదు కదా. కనుక నా అజ్ఞానమును పోగొట్టి వెంటనే ప్రసన్నుడవు కమ్ము. దినకరుడొక్కడయ్యు తన తీక్ష్ణ కరంబుల భూనభంబులన్ బెనగొను అంధకారమును భేద్యమునర్చుచు గోచరుండగున్ దినకర కోటి తేజ కడు దీనుడ నన్గని రక్షసేయగా ఘనతరమౌని సత్వరముగాంచి ప్రసన్నత చూపవా ప్రభూ. ఈ శ్లోకమును తెలుగులో రాసిన వారు తల్లాప్రగడ భవానీ శంకరం గారు. మోహన్వాణి వినండి, వినిపించండి, వింటూనే ఉండండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.